హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్. Welcome to Unique Trails Moto Vlogs. So ఇవాళ మన వీడియోలో అయితే వచ్చేసి ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వీడియోని అయితే అప్లోడ్ చేయబోతున్నా. ఇవాళ మనం డెస్టినేషన్ వచ్చేసి మనకి ఒక దత్తాత్రేయ స్వామి temple అయితే ఉంటుంది. అది one of the famous temple అన్నమాట. మన హైదరాబాద్ నుంచి ఒక 37 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మనం ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్ అయితే ఆ డెస్టినేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అనేవి మనం మొత్తం డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అండ్ ఈ వీడియో వచ్చేసి కూడా దాని గురించే. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
యాక్చువల్‌గా ఈ గుడి గురించి నాకు కూడా అంత ఐడియా లేదు. నేను మా ఫ్రెండ్ చెప్తేనే సరే చూద్దాం చేద్దామని చెప్పాను. సో ఇప్పుడు నేనైతే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను. మా ఫ్రెండ్ని పికప్ చేసుకుని నేను అక్కడికైతే వెళ్తాను. ఆ గుడి కూడా ఎలా ఉంటుంది ఏంటా అనేది నాకు కూడా అంత ఐడియా లేదు. కాకపోతే చాలా పురాతనమైనదని తెలిసింది. సో ఇప్పుడు వెళ్ళైతే మనం చూసేద్దాం. మనకు నర్సాపూర్ గురించి తెలిసిందైతే ఏం కాదు, ఇదంతా నర్సాపూర్ ఏరియా అన్నమాట. సో ఆ గుడి వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి ఒక 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నేను స్టార్టింగ్లో 37 కిలోమీటర్స్ అని చెప్పాను, బట్ అది తప్పు. సో యాక్చువల్ ఆ గుడి వచ్చేసి మనకి 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి నర్సాపూర్కి 24 కిలోమీటర్స్. మా ఫ్రెండ్ వచ్చేసి నర్సాపూర్లో అయితే ఉంటాడు. ఆయన పికప్ చేసుకుని ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. మనం ఇలా ఎంటర్ కాగానే మనకు స్టార్టింగ్లో అయితే హనుమాన్ temple కనిపిస్తుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో అయితే అర్బన్ ఫారెస్ట్ అయితే వస్తుంది అనమాట. నేను దీని గురించి కూడా ఒక వీడియో చేశాను, పైన ఐకార్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. సో దీంట్లో మనకు వచ్చేసి మనకి ట్రెక్కింగ్ చేయొచ్చు. అండ్ ఈ వ్యూ పాయింట్ అనేది ఏదైతే ఉంటుందో వర్షాకాలంలో అయితే హైలైట్ అన్నమాట. దీని గురించి ఎంత తక్కువ చెప్పినా అంత తక్కువే. ఒకసారి మీరైతే వీడియో చూడండి, నేను పైన ఐకార్ట్లో మెన్షన్ చేస్తాను. నేను మా ఫ్రెండ్ని ఎక్కించుకుని అయితే గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినా. సో ఆల్మోస్ట్ గంట జర్నీ అయితే ఉంది. సో గంట జర్నీ చేసి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ వేసుకుని మనం temple దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనం ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాము. ఇప్పుడు temple వచ్చేసి గుట్ట మీదనే ఉంది. గుట్ట ఎక్కంగానే మనకైతే temple అయితే కనిపిస్తుంది.
temple వచ్చేసి ఇదే కదా, ఇదేనా బాబాయ్ temple?
జస్ట్ స్తంభం అన్నమాట ఇది.
నాకైతే ఎంట్రన్స్ అయితే ఇటు నుంచి అయితే ఉంది. మనం ఇటు నుంచి వచ్చి స్ట్రైట్గా ఇటు వస్తే ఇటు దర్శించుకోవాలన్నమాట. ఇది స్వయంగా వెలిసిన దత్తాత్రేయ స్వామి వారు. సో ఈ కొండంతా ఆయన అన్నమాట. మెయిన్ అయితే వచ్చేసి ఇది విగ్రహం మనకి. ఇటు పక్క గణపతి అండ్ దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. సో మీరు ఇవన్నీ పాదాలు ఇవి దర్శించుకోండి.
పంతులు గారు ప్రస్తుతానికైతే మంగళహారతి ఇస్తున్నారు. సో మంగళహారతి అయిపోయిన తర్వాత నేను ఒకసారి పంతులు గారితో అడుగుతాను అన్నమాట, ఈ చరిత్ర గురించి, ఈ గుడి చరిత్ర గురించి అడుగుదాం. అలాగే ఈ గుడి ఎప్పుడు నిర్మించబడింది అని కనుక్కుందాం. అప్పటి వరకు మీరు కూడా మంగళహారతిని అయితే దర్శించుకోండి.
నమస్కారం గురుగారు, నా పేరు శశికుమార్.
ఆయుష్మాన్.
నేను వచ్చేసి యూనిక్ ట్రావెల్స్ మోటో వ్లాగ్స్ నుంచి అయితే వచ్చాను. సో నా యొక్క వృత్తి ఏంటంటే జాబ్ చేస్తుంటాను. అలాగే మనకి కొత్త కొత్తగా గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద అయిపోయినాయి. మన ఊర్లలో చాలా మహిమగల గుళ్ళు కూడా ఉన్నాయి. సో వాటి యొక్క సంచలనం చేసి ప్రజలకు తెలిసేలా చేద్దామని నేను ప్రయత్నిస్తున్నాను. సో మీరు మీ యొక్క పేరు అండ్ ఈ గుడి ఎలా నిర్మించబడింది అనేది మీరు చెప్తే ప్రేక్షకులకు కూడా అందించగలిగిన వాళ్ళం అవుతాం.
సరే నాయన, చాలా సంతోషం. దీనిని దత్తాచల క్షేత్రము అని అంటారు. దత్తలయ గుట్టగా బయట నానుడి వాక్యంలో పిలువబడుతున్నది.
ఓకే.
దత్తాచల క్షేత్రంగా చెప్పబడేటటువంటి యొక్క ఈ క్షేత్రము దత్తాత్రేయ స్వామి స్వయంభూ క్షేత్రము.
ఓకే.
ఇచ్చట నృసింహ సరస్వతి స్వామి వారు 12 సంవత్సరాల తపస్సు చేసినట్టుగా క్షేత్ర చరిత్రలో చెబుతూ ఉన్నది.
ఓకే.
ఈ దేవాలయము అంటే ఈ క్షేత్రము 1348లోనే ఇక్కడ దేవాలయం ఉన్నట్టుగా పురాతన కాలంలో రుజువులు ఉన్నాయి.
ఓకే. అయితే మనకి ఇక్కడికి దత్తాత్రేయ స్వామి వారు వచ్చి శివయ్యని పూజించినట్టుగా మనకి ఏమన్నా చరిత్ర చెప్పుకొచ్చింది అని విన్నాము. అది ఎంతవరకు నిజము? అండ్ ఇది స్వయంభూగా వెలిసినదేనా లేకుంటే మన వాళ్ళు పెట్టిందా అని ఉంటాయి కదా కొన్ని క్వశ్చన్స్. అది.
ఇప్పుడు కింద మీరు స్వామిని చూశారు.
అవును.
కింద స్వామిని చూసినప్పుడు ఒకే బండ పైన ఏకముఖి దత్తుడు, ఇప్పుడు నేను ఎలా కూర్చున్నానో అలా ఉంటాడు స్వామి.
ఓకే.
అలా ఉండి ఆరు షడ్భుజమూర్తులు అంటే ఆరు చేతులతోటి ఆరు భుజములతోటి ఒకటే ముఖం కలిగినటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి ఇచ్చట కింద వెలిసి ఉన్నాడు.
ఓకే. ఓకే.
ఆ వెలిసి ఉన్నటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి ఎప్పుడు వెలిచాడు ఏమిటి అంటే దాదాపు 1400 శతాబ్దంలో నరసింహ సరస్వతి స్వామివారి మహత్యం జరుగుతూ ఉన్నది. నరసింహ సరస్వతి స్వామివారు గాణగాపురంలో ఉన్నటువంటి యొక్క స్వామివారు. ఆ స్వామివారు 13వ శతాబ్దంలో ఆయన జన్మించారు.
ఓకే.
13వ శతాబ్దం ఆఖరులో 78, 76లో అట్లా జన్మించారు. అయితే అప్పుడు ఆ తర్వాత ఆయన ఎన్నో క్షేత్రాలలో తిరుగుతూ తిరుగుతూ గాణగాపురంకు వచ్చి స్థిరపడ్డారు. ఆ తిరగడంలో మధ్యలో శ్రీశైలంలో కొంతకాలం తపస్సు చేశారు, కాశీలో కొంతకాలం తపస్సు చేశారు, గోకర్ణ క్షేత్రంలో కొంతకాలం తపస్సు చేశారు. ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాల్లో తపస్సు చేశారు. అందులో భాగంగా ఈ క్షేత్రానికి వచ్చి ఇచ్చట సుదీర్ఘకాలం తపస్సు చేసి ఇక్కడ నుంచి నర్సోబవాడి వెళ్ళి అక్కడ నుండి గాణగాపురం వెళ్ళినట్టుగా క్షేత్ర చరిత్రలో చెప్తూ ఉన్నది.
ఓకే. ఓకే.
గురు చరిత్రలో కూడా 13వ అధ్యాయంలో నేను రహస్యమైన ప్రదేశంలో తపస్సు చేశాను నాయన, అది తపోకేంద్రము జ్ఞానకేంద్రమని నరసింహ సరస్వతి స్వామి వారు చెప్పారు. అది ఇప్పటికి కూడా తెలుగులో ఉన్నటువంటి యొక్క గురు చరిత్రలో కానివ్వండి, మరాఠీలో ఉన్నటువంటి గురు చరిత్రలో కానివ్వండి, అది ఉంది.
ఓకే.
మంజీరా నదీ తీరంలో నేను తపస్సు చేశానని, అది ఇదే క్షేత్రము.
చెప్పండి, పర్లేదు.
ఆ తర్వాత ఆయన వంశపారంపర్య అంటే ఆయన శిష్య పరంపరలో ఇక్కడ నరసింహ సరస్వతి స్వామి వారు తపస్సు చేశారు, వెళ్ళిపోయారు. ఆయన అక్కడ గాణగాపురంలో ఉన్నాడు, గాణగాపురంలో గురు పరంపరని ప్రచారం చేశాడు. శ్రీశైలంలో స్వామివారు అంతర్ధానం పొందాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పాదుకలను తీసుకొచ్చి గాణగాపురంలో ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మనం గాణగాపురం వెళ్ళి మొక్కేది వారి పాదుకలని.
ఓకే.
ఆ తర్వాత ఆయన శిష్య పరంపరలో ముఖ్యుడైనటువంటి వాడు సాయం దేవుల వారని, సిద్ధముని అని ఇలా ఐదారుగురు పేర్లు వస్తాయి గురు చరిత్రలో.
ఓకే.
అందులో సాయం దేవుల వారి మనుమడైనటువంటి యొక్క నామధారకుల వారు అనేటువంటి యొక్క యతీశ్వరుడు ఇచట సుదీర్ఘకాలం తపస్సు చేశాడు. మళ్ళీ ఎందుకోసం అంటే ఆయన గుల్బర్గా దగ్గర ఆయనది ఒక చిన్న గ్రామంలో జన్మించాడు ఆయన.
ఓకే.
జన్మించిన తర్వాత దత్తుడు ఎచ్చట లభిస్తాడు, జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, జ్ఞానమూర్తులు ఎవరు, ఎవరి ద్వారా జ్ఞానం సంపాదించబడతాం మనం, నరసింహ సరస్వతి స్వామి వారు ఎలా ఉంటారు, అప్పటికే ఆయన అంతర్ధానం జరిగిపోయింది, ఎలా ఉంటారు అని ఆయన వెతుకుతూ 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 ఇక్కడికి వచ్చాడు.
ఓకే. ఓకే.
ఇక్కడికి రావడం, ఇక్కడ ఓంకార శబ్దం చేస్తూ కూర్చోవడం, ఇక్కడే నరసింహ సరస్వతి స్వామి ఆయనకు దర్శనమివ్వడం, నాయనా నేను ఎచ్చటనైతే కూర్చొని తపస్సును ఆచరించి జ్ఞానాన్ని సంపార్జించానో నువ్వు అచ్చట కూర్చున్నావు, ఇచ్చట ఏకముఖి దత్తుడు ఉన్నాడు, అంటే రూపరహితంగా ఉన్నాడు ఇక్కడ, ఆయనను నీవు ధ్యానం చేసుకొని ఆయనను ప్రసన్నం చేసుకో.
ఓకే. ఓకే.
ఆయనను నువ్వు ఎప్పుడైతే ప్రసన్నం చేసుకుంటావో అప్పుడు నీకు ఆయన స్వామివారు కనపడతాడు.
ఓకే.
ఆ స్వామివారు కనపడ్డ తర్వాత, స్వామి దర్శనం జరిగిన తర్వాత నీవు గాణగాపురం వచ్చి గురు పరంపరని ప్రచారం చేయని చెప్పడం జరిగింది.
ఓకే.
అలా గురువుగారి ఆజ్ఞ మేరకి నామధారక స్వామి వారు సుదీర్ఘకాలం దత్తాత్రేయ స్వామి కోసం తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి ఇప్పుడు మన దత్తాత్రేయ స్వామి కింద గుహలో ఉన్నటువంటి యొక్క రూపంలో దర్శనం ఇచ్చాడు ఆయనకి.
ఓకే. ఓకే.
అలా మీరు అన్నారు ఎలా జరిగింది, ఎవరైనా పెట్టారా అని.
అవునవును. అవును.
పెట్టలేదు, అది మానవ నిర్మితమైనటువంటి యొక్క శిల కాదు, యాదృచ్ఛికంగా స్వయంభూగా వెలిసినటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి ఏకముఖి దత్తుడు, శ్రీచక్రంతో ఉంది.
అవును. ఓకే.
శ్రీచక్రం అంటే సామాన్యం కాదు, శక్తి స్వరూపం.
అవును.
దత్తుడు శ్రీచక్రాన్ని కూడా అర్చించేవాడు.
ఓకే.
కనుక ఇచ్చట శ్రీచక్రంతో కూడుకున్నటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి ఉన్నాడు.
ఓకే.
ఓంకార శబ్దం వస్తూ ఉంటుంది.
ఓకే.
అంత్యకాలంలో అంటే నామధారక స్వామి ఇక్కడి నుంచి గాణగాపురం వెళ్ళిపోవడం, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మధ్యలో సొమ్మసిల్లి పడిపోవడం, సిద్ధముననే యతేశ్వరుడు ఆయనను లేపి సపరిచర్యలు చేసి ఆయనకి గురుచరిత్ర చెప్పడం, గురుచరిత్ర పుస్తకంలో అక్కడి నుంచి ఆరంభం.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి ఆయన గాణగాపురం వెళ్ళడం, స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, గురు పరంపరని ప్రచారం చేయడం, మళ్ళీ అంత్యకాలంలో ఇక చాలు జీవనం, ఎంతకాలం భవబంధాలు సుఖాలు అనుభవించినా కొద్ది అనుభవిద్దామనిపిస్తుంది.
అవును.
కనుక ఇక చాలు జన్మరాహిత్యం కోసం మనం ఏదైనా సంపాదించాలి.
అవును.
జన్మ ఉన్నంత వరకు ఏవేవో పాపాలు చేస్తుంటావు, దుఃఖాలు చేస్తుంటావు.
అవును.
జన్మ మరో జన్మ రాకూడదంటే ఏం చేయాలండి మనిషి? జన్మరాహిత్యం కోసం ప్రయత్నం చేయాలి. ఇక రాకూడదు మనకు మానవ జన్మ తర్వాత మరో జన్మ రాకూడదు.
ఓకే. ఓకే.
మరో జన్మ వస్తే మనం మానవుల కంటే పై జన్మ ఏం లేదు, కింది జన్మలోకి వెళ్ళిపోతాం.
అవును.
ఏ పురుగో, ఏ పశువో, ఏ పక్షో, లేదా ఏ సర్పమో ఏదో ఒక రకంగా వెళ్ళిపోతాం.
అవును. అవును. ఓకే.
అలాంటి జన్మలు వద్దు. ఆ జన్మల నుంచి విముక్తి కలుగుతూ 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 వచ్చినటువంటిదే మానవ జన్మ.
అవును.
మానవ జన్మకి జ్ఞానం ఉంది, మానవ జన్మ ఐశ్వర్యం పొందడానికి హక్కు ఉంది, మానవ జన్మ సంపాదించడానికి హక్కు ఉంది, మానవ జన్మకు మధురమైనటువంటి పదార్థములు స్వీకరించడానికి ఉంది, సుఖభోగాలను అనుభవించవచ్చు, అలాగే మోక్షాన్ని కూడా పొందవచ్చు.
అవును. హక్కు. అవును. అవును.
మోక్ష సాధన కోసం తిరిగి నామధారకుల వారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి రావడం, కింద పుష్కరిణి ఉంది, కూడుకుపోయింది. నీళ్ల మీద కూర్చోవడం, నీళ్ల మీద కూర్చోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. తపస్సు చేయడం, ఆ తరుణంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజుకి ఒకే ఒక కూతురు ఉండడం, వ్యాధిగ్రస్తురాలైనటువంటి ఒక తన బిడ్డను రక్షించుకోవడం కోసం రాజుగారు ఈ ప్రాంతానికి రావటం, మరి వైద్యుల్ని అడిగితే స్వచ్ఛమైన గాలి నీరు ఎచ్చట లభిస్తుందో అక్కడికి వెళితే బిడ్డ కొంతకాలం జీవిస్తుంది. రాచపుండు చేత వ్యాధిగ్రస్తురాలైంది బిడ్డ. రాచపుండు అంటే క్యాన్సర్ ఇప్పుడు మన భాషలో. అలా బిడ్డను రక్షించుకోవడానికి రాజు వస్తే స్వామి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపోనిష్టను వాళ్ళు వీళ్ళు చూశారు. రాజుగారికి చెప్పారు, మహాత్ముడు తపస్సు చేస్తున్నాడట. అయ్యో స్వామి తపస్సు చేస్తున్నాడు కదా, వెళ్ళి కనుక్కోండి అని మంత్రులను పురమాయిస్తే ఆ మంత్రులు వెళ్ళి చూడడం, స్వామి స్థితిని రాజుగారికి చెప్పడం, రాజుగారు హుటాహుటిన రావటం, స్వామిని దర్శించుకోవడం, నా బిడ్డ అనారోగ్య స్థితిలో ఉంది రక్షించండి అని వేడుకోవడం, వెంటనే నాయనా నేను వైద్యుని కాదు, నీ బిడ్డను రక్షించడానికి సామాన్యమైన మానవుణ్ణి, భవబంధ విమోచనం కోసం నేను ఇచ్చట తపస్సు చేస్తున్నాను, తపోభంగం చేయొద్దు, వెళ్ళిపో, ఎక్కడికైనా వెళ్ళి వైద్యం చేయించుకున్నారు. ఎక్కడికి వెళ్ళాలి స్వామి? ఎక్కడికి వెళ్ళినా కూడా వైద్యులు చెప్తున్నారు బిడ్డ మరణావస్థలో ఉంది. అంటే పండో ఫలమో తీర్థమో ఇవ్వండి స్వామి, అభాగ్యుడిని రక్షించండి అని రాజుగారు వేడుకున్నారు. వీడి ప్రార్థనలు విని, వీడి బాధను చూసి హృదయం ద్రవించి తట్టుకోలేక, నాయన కర్మఫలాన్ని అనుభవించక తప్పదు, అయినా నువ్వు ఇంత ప్రాధేయపడుతున్నావు కాబట్టి నీకు ఈ తీర్థం ఇస్తున్నాను, ఈ పుష్కరిణిలోని తీర్థం తీసుకెళ్ళి నాయన, బిడ్డకు త్రాగించు, బ్రతుకుతే నీ అదృష్టం అన్నాడు. అలా తీర్థం తీసుకెళ్ళడం, బిడ్డకు త్రాగించడం, అనతి కాలంలో ఆరోగ్యవంతురాలు కావడం, రాజుగారు భార్య సేనా సమేతంగా స్వామిని దర్శించుకోవడానికి బాజాభజంత్రీలు, మంగళహారతులు, విశేషమైనటువంటి ఒక కానుకలు, వ్యాధి నుంచి బయటపడ్డటువంటి తన బిడ్డను తీసుకొని వచ్చి స్వామి దగ్గర మోకరిల్లితే, స్వామి మీ అనుగ్రహం చేత నా బిడ్డ బాగుపడింది, ఈ కానుకలు స్వీకరించండి, ఈ వజ్ర వైఢూర్యాదులు, మణిమాణిక్యాదులు, రత్నహారములు, వజ్రహారములు, స్వర్ణాభరములు స్వీకరించండి, ఇవి కాకుండా మీకు నేను 1000 ఎకరాల స్థలాన్ని దానం చేస్తున్నాను, పుచ్చుకోండి అని అది ఇచ్చి దండం పెట్టారు. నాయనా నేను సన్యాసిని, ఐశ్వర్యం ఇస్తే కాపాడుకోవడం చాలా కష్టం, అయినా నువ్వు ఇచ్చేది ప్రజాద్రవ్యం, ఆ ద్రవ్యం అంత వృధాగా నీవు దానం చేయడానికి వీల్లేదు, కాబట్టి నాకు నీ ద్రవ్యం ఏం అక్కర్లేదు, నాకు ఇక్కడ ఏకాంతాన్ని ప్రసాదించు అన్నాడు. అలా రాజుగారు అన్నారు, సరే స్వామి ఏకాంతాన్ని ప్రసాదిస్తాను, ఇదంతా నా ఏలుబడిలోనిది, ఇక్కడి నుంచి 1000 ఎకరాలు మీ పేరు మీద రాయించుకొచ్చానన్నాను కదా, అది నేను తీసుకువెళ్ళలేను, తాత్కాలిక ద్రవ్యం అంతా తీసుకుపోతానని తీసుకొచ్చినటువంటి పళ్ళాలలో ఉన్నటువంటి యొక్క స్వర్ణాలు, వజ్రాలు, వైఢూర్యాలు, మణిమాణిక్యాదులు ఇవన్నీ తీసుకువెళ్ళిపోయారు.
రాజుగారు. భూమి మాత్రమే, భూపత్రాలు మాత్రమే ఉన్నాయి. భక్తులకు తెలిసిపోయింది, నాకు తీర్థం పెట్టండి, ఆరోగ్యం బాగాలేదు, నాకు తీర్థం పెట్టండి అని భక్తులు వస్తూ ఉంటే భక్తుల పోటును తట్టుకోలేక అందరికి సమాధానాలు చెప్పలేక ఈ గుహలోకి వచ్చాడు.
ఓకే.
మళ్ళీ అంచకాలం గుహ చిన్నగా ఉండేది, ఒకే మనిషి ఇలా దూరిపోయేటటువంటి యొక్క పరిస్థితి ఉండేది.
ఇప్పుడు మనకు అక్కడ ఉన్న గృహ అదేనా స్వామి? ఓకే.
చిన్నగా ఉంది.
ఓకే.
అక్కడ బండరాళ్ళని అడ్డం పెట్టుకొని ఓంకార శబ్దం చేస్తూ కూర్చుంటే భక్తులంతా వచ్చి, పంతులు గారు లాభం లేదు, మనకేం చెప్పాడు ఇక అని ఒకరు ఒకరు అందరు వెళ్ళిపోయారు. ఏముంది, నిర్మానుష్య ప్రదేశం.
ఓకే.
ఏదో ఒక సమయంలో రావటం, కాలకృత్యాలు నెరవేర్చుకోవడం, మళ్ళీ జపానికి కూర్చోవడం.
ఓకే.
ఈ తరుణంలో గాణగాపురంలో ఆయన భార్య, ఆయనకు ఒక కుమారుడు, కుమార్తె.
ఓకే.
భర్త లేని స్త్రీ అవమానాలకు గురైపోయి తన భర్త ఎచ్చడ ఉన్నాడు ఏమిటని ఆవిడ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి రావటం. మౌనదీక్షలో ఉన్నటువంటి భర్తను చూసి, స్వామిని, నీ భార్యని, వీళ్ళని బిడ్డలు పోషించే ధర్మం నీది కదా, పెంచే ధర్మం నీది కదా అని ప్రాధేయపడితే అప్పుడు స్వామివారు అన్నాడు, అంత్యకాలంలో దత్త దర్శనమే లక్ష్యంగా మోక్ష సాధన కోసం నేను తపస్సు కూర్చున్నాను, తపోభంగం చేయొద్దు, ఎక్కడికైనా వెళ్ళి జీవనాన్ని కొనసాగించు అన్నారు. ఎక్కడికి వెళ్ళాలి, తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డలు చూపెట్టండి అంటే రాజుగారు ఇచ్చారు భూద్రవ్యం, అది పట్టుకెళ్ళు, భోజనానికి ఎంత అవసరమో అంత మాత్రమే స్వీకరించన్నారు. అలా ఆ మాతృమూర్తి ఆ పత్రాలు తీసుకొని 3 కిలోమీటర్ల దూరంలో నివాసం ఏర్పాటు చేసుకొని ఉండడం, ఆవిడ పేరు మీద బ్రాహ్మణ గుడి అనే గ్రామం అక్కడ ఏర్పాటు కావడం, తన భోజనానికి ఎంత అవసరమో అంత మాత్రమే భూమిని స్వీకరించడం, పిల్లలను సన్మార్గంలో పెంచి పోషించడం జరిగింది.
ఓకే.
స్వామి అవతార సమాప్త కాలంలో కుమారుని స్వప్నంలో కనబడి, నాయన నా అవతారం పూర్తి అవుతున్నది, ఇక్కడ దత్తుడు ఉన్నాడు, నువ్వు రా, పూజాధికారులు నిర్వహించు, నేను సమాధిలోకి వెళ్ళిపోతున్నానని ఆయన చెప్పడం, ఆయన రావడం, తండ్రి గారిని సమాధిలోకి పంపించడం, పూజాధికారులు నిర్వహించడం జరిగారు. ఆస్తులు అంతస్తులు అవసరం లేదన్నారు కాబట్టి ఆస్తులన్నింటినీ వదిలేశారు. ఎంతవరకు అయితే వాళ్ళు ఉన్నారో అంతవరకు మాత్రమే వాళ్ళకి చెందింది.
అవును.
అలా క్షేత్ర మహత్యం మరుగున పడిపోయింది.
ఓ.
వాళ్ళ వంశపారంపర్యమే నేను. నా పేరు సభాపతి శర్మ, మాది 11వ తరం.
ఓ, మీరే మొత్తానికైతే విశిష్ట గలవారు.
అలా అలా నా హయానికి వచ్చిన తర్వాత మా పెద్దలంతా పూజ చేసేవారు.
అచ్చా.
సంవత్సరానికి విశిష్టంగా మార్గశిర మాసంలో, కార్తీక మాసంలో, ఆషాఢ మాసంలో కొన్ని రోజులే పూజలు చేస్తుంటారని చెప్పి.
ఓకే.
ఇంత విశిష్టత ఉన్నది కదా, ఈ క్షేత్రాన్ని రక్షించాలని ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేశాం. భక్తులు వస్తూ ఉన్నారు.
ఓకే.
ఒక 30 సంవత్సరాల క్రితం ఒక దీక్ష తీసుకొని అంచెలంచెలుగా అంచెలంచెలుగా క్షేత్రాన్ని స్థాయికి తీసుకొచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏం పూజలు జరుగుతున్నాయి అన్నారు మీరు.
అవును.
గురువారం రోజు స్వామివారికి అభిషేకం, ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం ఈ ఈశ్వరుడికి అభిషేకం.
ఓకే. ఓకే.
ఈ ఈశ్వరుడు ఆ విఘ్నేశ్వర స్వామి కింద తవ్వకాలలో దొరికారు. సమాధి అవశేషాలు బయటపడ్డాయి, నామధారకుల వారి సమాధి.
ఓకే.
శ్రీచక్రం ఉంది కింద, శ్రీ ఆ స్వామితో పాటు శ్రీచక్రం ఉంది కాబట్టి చండీ హోమాలు, చండీ పారాయణాలు పౌర్ణమి రోజున, అలాగే విశేషంగా పల్లకి సేవలు, ఉయ్యాల సేవలు, మార్గశిర మాసంలో సహస్ర చండీ హవనాలు, ప్రతి అమావాస్యకి విశేషమైనటువంటి యొక్క పూజలు, హవనాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ రాత్రులు వచ్చి నిద్రలు చేస్తే సమస్త దుఃఖాలు, సమస్త బాధలు తొలగిపోతాయని చాలామంది వస్తూ ఉన్నారు. రాత్రిపూట ఉంటూ ఉన్నారు, వాళ్ళకి మేలు జరుగుతూ ఉంది. చాలామంది జరిగింది, వస్తూ ఉన్నారు. నా సుదీర్ఘ ప్రయత్నంలో ఇంతవరకు వచ్చింది. ఈ స్వామిని ఎప్పుడు ప్రతిష్ఠ చేశారని అడిగారు.
అవును.
ఈ స్వామిని 5 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఓకే.
శృంగేరి స్వామి వారు యంత్రం ఇచ్చారు. ఈ స్వామికి 3 పూటల కనుక పూజ జరిగితే ఇక్కడ వైభవం పెరుగుతుందని చెప్పడం, త్రికాలముల యందు పూజ చేయడం. ఇక్కడ వృద్ధ సర్పం తిరుగుతూ ఉంటుంది.
వృద్ధ సర్పం.
సర్ప ప్రభావం చేత సర్పదోషాలన్నీ వెళుతూ ఉంటాయి ఇక్కడ వచ్చిన వాళ్ళకి.
ఓకే.
సంతానలేమితో బాధపడేవాళ్ళు, పిల్లలు కాని వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు జరుగుతున్నాయి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం, ఈతి బాధలు, ముఖ్యంగా మహిళల సమస్యలు తీర్చేటటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి.
అచ్చా.
మీరు అప్పటి నుంచి చూస్తున్నారు, చాలా మంది 100 మంది మహిళలు వచ్చారు.
అవును, చాలా మంది వచ్చారు. అవును.
మహిళలు ఎక్కువగా వస్తారు. మహిళా దత్తుడు అని కూడా పేరుంది.
ఓ.
కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శించండి. మీ ఛానల్ ద్వారా అందరికీ నేను మనవి చేయడం ఏమిటంటే, ప్రేక్షకులారా, ప్రతి ఒక్కరూ దత్తుడిని దర్శించండి. దత్తం అంటే ఇచ్చేయడం, దత్తం అంటే తీసుకోవడం, 2 పదాలు ఉన్నాయి.
అవును. అవును.
మనం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలండి? ఇంట్లో ఉన్నటువంటి డబ్బు, ద్రవ్యము, ధాన్యం కాదు. కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యం, అర్షట్ వర్గాలు స్వామివారికి భిక్షాపాత్రలో వేసేయాలి.
అవును.
మరి మనకేమిస్తాడు? జ్ఞానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్యాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంతానాన్ని ఇస్తాడు.
జ్ఞానం ఇస్తాడు. అవును.
ఏది కావాలంటే అది ఇస్తాడు దత్తుడు.
అవును.
స్మర్తృగామి, ఎక్కడ పిలిస్తే అక్కడ పలికేటటువంటి యొక్క స్వామి.
ఇక్కడ.
కనుక ఈ దత్తాచల క్షేత్రంలో విశిష్టంగా నాగప్రతిష్ఠలు జరుగుతూ ఉంటాయి. అలాగే పితృమూలక దోషాల కోసం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఎవరైనా సరే రావచ్చు, స్వామిని దర్శించుకోవచ్చు. సప్తాహం గురుచరిత్ర చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉండవచ్చు, సప్తాహం చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తూ, పౌర్ణమి రోజు విశేషంగా స్వామివారి భిక్షను స్వీకరించవలసిందిగా మనవి చేస్తూ, అన్నదానాది కార్యక్రమాలలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
చెయ్యి.
ఇంకేమన్నా అడిగేది ఉందా మీరు?
ఇది అన్నదానం గురించి అన్నారు కదా, ఇప్పుడు జనాలు వస్తుంటారు, మనకి వాళ్ళైనా ఇవ్వచ్చా? వాళ్ళైనా ఇవ్వచ్చు.
దత్తాచల క్షేత్రం అని ఉంటుంది.
ఓకే.
గుడికి రావాలనుకుంటే మీరు గూగుల్ మ్యాప్లో దత్తాచల క్షేత్రం అని కొట్టేస్తే ఇది వచ్చేస్తుంది.
ఓకే.
మాధురా విలేజ్.
ఓకే.
ఇది రెండు గ్రామాలకు ఆనుకోనుంది, హత్నూరా, మాధురా.
ఓకే.
మాధుర ఎక్కువ, ఈ దేవాలయం అంతా మాధురాలోనే ఉంది.
ఓకే. సో ఇది మొత్తం ఎంత ఉంటుంది?
ఇది
అంటే ఇక్కడ ఎన్నెన్ని గుళ్ళు ఉన్నాయి అని?
మొత్తం 25 ఎకరాల స్థలంలో ఆక్రమింపబడి ఉంది ఈ దేవాలయం.
ఓకే.
గతంలో 1000 ఎకరాలు ఉంది, అదంతా పోయింది. 25 ఎకరాలు మాత్రం 26 ఎకరాల చిల్లర, 26 ఎకరాల 12 గుంటల్లో ఏదో రాశారు, అంతా ఉంది.
ఓకే.
ఇక్కడ గుళ్ళే ఉన్నాయంటే ఒక దాదాపు 30 వరకు నాగ ప్రతిష్టలు జరిగాయి.
ఓకే.
మానసాదేవి తవ్వుతుంటే దొరికినటువంటిది.
ఓకే.
అక్కడ గరుత్మంతుడు ఉన్నాడు. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు. అక్కడ స్వామివారి పాదుకలు ఉన్నాయి.
అవును.
ఇక్కడ ఏ శిల చూసినా దేవతా రూపంలోనే ఉంటుంది.
ఓకే.
అలాగా ఇక్కడ గోధూళికా తీర్థం ఉంది, దర్శించండి. ఇలా ఉపదేవాలయాలు ఎన్నో ఉన్నాయి ఈ క్షేత్రం.
ఓకే. Thanks గురుగారు, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ గుడి గురించి మీరు ఆల్రెడీ విన్నారు కదా. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, మీరు నమ్ముకుని వస్తే మీకు మంచి జరుగుతుంది. ఆల్రెడీ మన పంతులు గారు కూడా చెప్పారు. సో దయచేసి మనకి అంటారు కదా ఈ కులం ఆ మతం ఇవన్నీ పక్కకు పెట్టేసి ఒక్కసారి మీ మనస్ఫూర్తి వీడికైతే వచ్చి విజిట్ చేయండి. మీరు అనుకునే అయితే నెరవేరి ఇంటికి వెళ్తారు. దయచేసి ఇవన్నీ పక్కకు పెట్టి రండి ఒకసారి. Thanks గురుగారు, మళ్ళీ ఒకసారి నేను విజిట్ చేయడానికి వస్తాను. మా ఛానల్ మంచిగా గ్రో అయిందంటే అది మీ పుణ్యాన్ని అనుకుంటాము.
దేవుడు పుణ్యాలు అనుకోండి.
ఈ ఆవులను పంతులు గారు అయితే బయట నుంచి తెప్పించారంట. చాలా మహిమ గలవి. దీనిపైన 80,000 ఇన్వెస్ట్ చేసి తీసుకొచ్చారంట. చాలా రేర్ అన్నమాట ఇట్లాంటి ఆవులు.
గడ్డి మోపు వేసినంటే పోతలు ఎక్కడ తెచ్చేది కొత్త గడ్డి? ఆ పాత గడ్డి పక్కన పడేసి పండుకుంటారు, కొత్త గడ్డి.
పంతులు గారు చెప్పినట్టు మనకి ఇక్కడైతే ఆంజనేయ స్వామి వెలిసారన్నమాట. ఇక్కడ ఎవరికన్నా ముడుపు ఏమన్నా స్వామివారు చెప్తే వాళ్ళు వచ్చి ఇక్కడికి చెట్టుకైతే కడతారు. వాళ్ళు ముడుపు కట్టిన తర్వాత వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో అవి వచ్చి నిజమైతాయి అన్నమాట. అలాగే మనం ఈ మెట్ల గుండా పైకి వెళ్తే మనకు పైన అయితే పాదాలు అయితే ఉంటాయి, స్వామివారి పాదాలు. పంతులు గారు చెప్పినట్టు ఆ పాదాలు కూడా అక్కడ వెలిసినాయి అన్నమాట. సో వాటిని కూడా దర్శించుకుని మనము పంతులు గారు చెప్పినట్టు చుట్టుపక్కల ఏమన్నా గుళ్ళు ఉన్నాయేమో చూసి వాటిని కూడా క్యాప్చర్ చేయడానికి ట్రై చేద్దాం.
స్వామివారి పాదాలు
ఇవే అన్నమాట స్వామివారి పాదాలు, మొక్కుకోండి. అండ్ ఇది మొత్తం చుట్టుపక్కల చూసుకుంటే ఇదంతా వచ్చేసి 27, 28 ఎకరాలేమో అన్నాడు. ఒకప్పుడు 1000 ఎకరాలు ఉంటుండే అంటమాట. సో ఇప్పుడేమో మొత్తం అలా ఇలా ఏదో కొన్ని రీజన్స్ వల్ల ఇది మొత్తం 28 ఎకర్స్కి అయితే వచ్చింది.
సో మనకు స్వామివారు చెప్పినట్టుగా తవ్వకాల్లో బయటపడ్డ అమ్మవారు అయితే ఇదే.
మనకు పంతులు గారు చెప్పినట్టు మనకి ఇక్కడైతే నాగప్రతిష్టలు అయితే చేశారన్నమాట. భక్తులు ఎవరైనా సరే ఒకవేళ నాగదోషం ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చి పరిహారం చేయించుకోవచ్చు అని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ ప్రతిష్ఠించినయే.
మీకు ఒకవేళ ఏమన్నా నాగదోషం అట్లాంటివి ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చి పరిహారం అయితే చేయించుకోండి. చాలా వరకు అయితే రిలీఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ నమ్మే భక్తుల ద్వారా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఒకసారి మీరు కూడా వచ్చి ట్రై చేస్తే మీకు కూడా చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి.
ఇది అన్నదాన సత్రం అన్నమాట. ఇక్కడికి ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా తినొచ్చు. ప్రతిరోజు మనకైతే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. కాకపోతే థర్స్డే రోజు మాత్రం జనాలు అయితే ఎక్కువ ఉంటారు. సో ప్రతిరోజు మనకైతే అన్నదానం అయితే ఉంటుందన్నమాట ఇక్కడ.
సో మనకు పంతులు గారు చెప్పిన శివాలయం ఏదైతే ఉందో అది ఇక్కడే ఉంది. అక్కడ మీకు కనిపిస్తున్నట్టుంది కదా, అదే శివాలయము. సో దగ్గరికి వెళ్ళి చూద్దాము, దాన్ని కూడా దర్శించుకుందాం. మొత్తానికైతే శివాలయం అదే అన్నమాట. దాని రండి దర్శించుకుందాం. సో ఇక్కడ మనకైతే హనుమంతుడు ఉన్నాడు, దర్శించుకోండి. శివుని దర్శించుకుందాం. ఓం నమః శివాయ, మహాదేవ శంభో శంకర. చూడండి, మనకైతే శివుడు లోపల ఉన్నాడు. శివుడు మనకైతే లోపల ఉన్నాడు. ముందు నంది.
ఇటైతే ఒక కొండ ఉంది, మనం ఎక్కి చూద్దాం దానిపైన ఏమైనా ఉన్నాయేమో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లింగాకారంలో ఏదో ఉంది. ఎప్పటిదో కదా, సో మనం సో ఇది ఫ్రెండ్స్ దత్తాత్రేయ స్వామి వారి temple గురించి. సో దత్తాత్రేయ స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి రోజు పూజలు అయితే చేసేవారు అన్నమాట. ఆ విధంగా ఆయన పూజలను అయితే చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ధ్యానంలో ఉండేవారు. ఆ విధంగా ఆయన చేసే ఏవైతే పూజలు ఉన్నాయో అవి వాళ్ళ పూర్వీకులకి సమర్పించి రోజు వారి చేత పూజలను అయితే అందుకుంటున్నారు. ఆ విధంగా అక్కడైతే గుడిని అయితే నిర్మించారు. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీరు మా ఛానల్లో చూడొచ్చు. ఒకప్పుడు నీళ్ళు ఉంటాయి కానీ ఇప్పుడు లేవు, తగ్గినాయి. ఉన్నాయి, లేవని కాదు, తక్కువ ఉన్నాయని చెప్పి.